Rishi, welcome to Mid Day Debate. Telangana రాజముద్ర రాష్ట్ర గీతంపై వివాదం కొనసాగుతోంది. గతంలో ఉన్న అధికారిక చిహ్నంలో మార్పులు చేర్పులు చేయిస్తోంది కాంగ్రెస్ సర్కారు. వీటిపై సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. రాచరికపు ఆనవాళ్లు రాష్ట్ర చిహ్నంలో ఉండొద్దని ఆదేశించడంతో పలు నమూనాలు ప్రభుత్వం ముందుంచారు చిత్రకారుడు రుద్ర రాజేశం. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు తెలియజేసేలా, అమరుల త్యాగాలు ఉట్టిపడేలా తెలంగాణ చిహ్నం ఉండబోతోందని ఇప్పటికే సీఎం రేవంత్ హింట్ ఇచ్చారు. ఆ మేరకు నాలుగైదు నమూనాలు కూడా పరిశీలించారు. సీఎం ముందుంచిన నమూనాల్లో కాకతీయ తోరణం లేదు. ఒక లోగోలో చార్మినార్, మరో లోగోలో బుద్ధుడు ఉన్నారు. అమరుల స్తూపం ఉండేలా మరో లోగో ఉన్నట్టు తెలుస్తోంది. అయితే వీటిలో ఏది ఫైనల్ చేస్తారన్నది ప్రస్తుతం ఉత్కంఠగా మారింది. అయితే రాష్ట్ర చిహ్నంలో కాకతీయ తోరణము, చార్మినారు తీసేయడంపై బీఆర్ఎస్ మండిపడుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేపడుతోంది. చార్మినార్ దగ్గర కేటీఆర్ నిరసన వ్యక్తం చేశారు. లోగోలో తెలంగాణ చారిత్రాత్మక కట్టడాలు తొలగిస్తే ఉద్యమిస్తామంటూ వరంగల్లో ధర్నా చేశారు బీఆర్ఎస్ నేతలు. మార్పులు చేర్పులపై కమిటీ వేస్తామన్న సీఎం రేవంత్ వ్యక్తిగత ద్వేషంతో ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారని ఆరోపించారు. రాష్ట్ర గీతాన్ని ఆంధ్రాకు చెందిన కీరవాణితో కంపోజ్ చేయించడంపైన తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. లోగోలో మార్పులపై హైకోర్టుకు వెళతామన్నారు బీఆర్ఎస్ నేత మాజీ ఎంపీ వినోద్. అధికారిక చిహ్నం మార్చడం సాధ్యం కాదని, దీనికి కేంద్రం ఆమోదం తప్పనిసరి అంటున్నారు. సో ఇదిలా ఉంటే ఈ అంశంపై సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. సచివాలయంలో పలు రాజకీయ పార్టీల నేతలతో చర్చిస్తున్నారు. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి, అమరుల త్యాగం ప్రతిబింబించేలా రాష్ట్ర కొత్త చిహ్నం ఏర్పాటు చేయాలని రాష్ట్ర సర్కారు నిర్ణయించిన సంగతి తెలిసిందే. రాష్ట్ర పదవ ఆవిర్భావ వేడుకల్లో కొత్త చిహ్నాన్ని ఆవిష్కరించాలని రేవంత్ రెడ్డి సర్కారు ముందుగా అనుకున్న ఈసారికి కేవలం రాష్ట్ర గీతాన్ని మాత్రమే ఆవిష్కరిస్తున్నారు. అసెంబ్లీలో పూర్తి స్థాయిలో చర్చ జరిగిన తర్వాత, అన్ని పక్షాల అభిప్రాయాలు తీసుకున్న తరువాత లోగో ఫైనలైజ్ చేస్తామని ప్రభుత్వం అంటోంది. సో ఓవైపు దశాబ్ది ఉత్సవాలు జరుపుకుంటోంది తెలంగాణ రాష్ట్రం. పది సంవత్సరాల వేడుకలకు అగ్రనేతలందరూ వస్తున్నారు. ప్రభుత్వం వైపు నుంచి ఇటు కీలకమైన నాయకులందరూ హాజరవుతూ ఉన్నారు. సరే, కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ అధినేత్రిగా అప్పుడు సోనియా గాంధీ తెలంగాణ ఆవిర్భావంలో, తెలంగాణ ఇవ్వడంలో కీలక పాత్రని కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి చెప్తోంది. సోనియా గాంధీని ముఖ్యమంత్రి కూడా ప్రత్యేకంగా వెళ్ళి ఆహ్వానించారు. వారు వచ్చే అవకాశం కనిపిస్తోంది. అలాగే మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా ఆహ్వానం అందింది. అయితే ఈ దశాబ్ది ఉత్సవాలు జరుగుతున్న ఈ నేపథ్యంలో ఎందుకు ఈ వివాదాలు బయటకు వస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది? అంటే ఒకవైపు రాష్ట్ర గీతం, మరోవైపు రాష్ట్ర లోగో, అంటే రాజముద్ర, ఏ రాష్ట్రానికైనా ఒక రాజచిహ్నం. దీనికి సంబంధించి వివాదం ఎందుకు ఏర్పడింది, దానికి పరిష్కారం ఏమిటి? కేవలం ఇది రాజకీయమైన వివాదం చేయడానికి ప్రతిపక్షాలు కానీ లేకపోతే కొంతమంది సంఘాలు కానీ ఈ రకమైన వివాదం రేకెత్తిస్తున్నారా? మరి ప్రభుత్వం దీనికి ఎటువంటి సమాధానం చెప్తున్నారని మాట్లాడదాం. ఇవాళ ఈ డిబేట్లో, మిడ్ డే డిబేట్లో నాతో బండారు రామ్మోహన్ రావు గారు, రాజకీయ విశ్లేషకులు, వారు జాయిన్ అవుతున్నారు. అలాగే నరహరి వేణుగోపాల్ రెడ్డి గారు, బీజేపీ సీనియర్ నాయకులు, పల్లె రవికుమార్ గారు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, కల్లుగీత కార్మిక సంఘం మాజీ చైర్మన్, కాసేపట్లో మానవతారాయ్ కాంగ్రెస్ నాయకులు కూడా మనతో జాయిన్ అవుతారు. రైట్, రవికుమార్ గారు, మీతోనే ప్రారంభిస్తాను. ఏంటి, ఎందుకని ఒకవైపు దశాబ్ది ఉత్సవాలు జరుగుతున్నాయి, సరే తెలంగాణ రాష్ట్రం ఎలా ఆవిర్భవించింది ఏమిటి అదంతా చరిత్ర, దానికి మళ్ళీ మనం చరివిత చరణం అక్కర్లేదు. అయితే ఇవాళ ప్రస్తుతం ప్రభుత్వం మారింది, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, చాలా ఘనంగా చేసుకోవాలి పది సంవత్సరాలు వేడుకలు అనుకుంటున్న నేపథ్యంలో ఎందుకని ఈ వివాదాలు బయటకు వస్తున్నాయి? మీ వాయిస్ ప్లీజ్ చెక్. రవి గారు, ఆడియో ఆడియో చూసుకోండి,
వినిపిస్తుందా అండి?
చెప్పండి.
ప్యానల్లో ఉన్నటువంటి మిత్రులందరికీ, Prime9 News ప్రేక్షకులకి నమస్కారం అండి. ఈ విషయంలో తెలంగాణని కొట్లాడి సాధించుకున్నటువంటి వాళ్ళం. తెలంగాణ ఏర్పడి పది సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా తప్పనిసరిగా ఈ దశాబ్ది ఉత్సవాలు తెలంగాణ రాష్ట్ర ప్రజల డెబ్బై ఏళ్ల తన్లాట వచ్చిన సాధించుకున్న తెలంగాణలో వాళ్ళు దేనికో ఏ ఆకాంక్షలు ఆకాంక్షల కోసమైతే పోరాటం చేశారో అది తప్పనిసరిగా ఉట్టిపడాలని కోరుకునేటటువంటి వాళ్ళం. అందుకే తొంభై పది సంవత్సరాలు మొదలైన సందర్భంగానే కేసీఆర్ గారు, ఉద్యమ నాయకుడైనటువంటి కేసీఆర్ గారు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారు గత సంవత్సరము ఇది తెలంగాణ మామూలుగా కాకుండా ఒక అద్భుతంగా దేశంలో ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఉన్నటువంటి తెలు తెలంగాణ మనిషి వ్యక్తి కూడా తన దీన్ని ఓన్ చేసుకునేటట్టుగా ఉండాలి, భావోద్వేగంతో మళ్ళొకసారి దీనికి కనెక్ట్ అయ్యేటట్టుగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో దశాబ్ది ఉత్సవాలని కూడా మామూలుగా కాదు, ఇరవై ఒక్క రోజుల పాటు ప్రారంభ వేడుకల్ని ఇరవై ఒక్క రోజుల పాటు నిర్వహించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. అది దాని కొనసాగింపు ఇవాళ ముగింపు వేడుక ఇవాళ పదేళ్ల పదేళ్ళు పూర్తవుతున్న సందర్భంగా ఇవాళ నిర్వహిస్తుంది ప్రభుత్వం.
అవును
ఇక్కడ ఈ సందర్భంగా ఉత్సవాలు నిర్వహించడానికి కానీ ఉత్సవాలు దానికి కానీ ఎవ్వరికి కూడా రెండవ అభిప్రాయం లేదు, అద్భుతంగా నిర్వహించాల్సిందే. దాన్ని తెలంగాణ అభివృద్ధిని ఇంకా భవిష్యత్తులో చేసుకోవాల్సినటువంటి దాన్ని ఈ ఈ ఈ తరం అన్నిటిని కూడా ఈ సమాజానికి అర్థమయ్యేటట్టుగా చెప్పటం కానీ ఇంకింత భాగస్వాములు చేసేటట్టుగా చేయటంలో ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ఈ సందర్భంలో చేసిన పని ఏంటంటే చేయాల్సినటువంటి వాటిని పక్కకు పెట్టి వివాదాస్పదమైనటువంటి దాన్ని, వివాదాస్పద ఎందుకంటే ప్రజలకు ఇచ్చినటువంటి హామీ ఏంది, ఏ హామీతోటి వాళ్ళ అధికారంలోకి వచ్చింది, వాళ్ళు వచ్చినటువంటి పక్కకు పెట్టి దశాబ్ది ఉత్సవాల సందర్భంగా ఈ తెలంగాణ సమాజానికి మనం ఇవ్వాల్సినటువంటి మెసేజ్ ఏంది, ఈ తెలంగాణ ఏ సా ఏ లక్ష్యం కోసం సాధించుకున్నాము, సాధించుకున్న తెలంగాణలో ప్రత్యేక రాష్ట్రంలో ఈ పది సంవత్సరాల్లో మనం ఏ ఏ రంగంలో ఏం సాధించాం, ఇంకా ఏం సాధించాల్సినటువంటి ఉన్నటువంటి వాటిని మనం గొప్పగా ఈ సమాజం ముందు చెప్పుకోవాల్సినటువంటి, ఈ దేశం భారతదేశం ముందు చెప్పాల్సిన
కాదు కాదు ఒకటి రవి గారు, ఒకటి కాదు సి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒక నిమిషం, కాంగ్రెస్ పార్టీ ఏం హామీలు ఇచ్చి, ఒక నిమిషం నా మాట వినండి, ఒక నిమిషం నా మాట వినండి.
అది పక్కకు పెట్టి అది పక్కకు పెట్టి వస్తున్నాను వస్తు
కాంగ్రెస్ పార్టీ ఏం హామీలు ఇచ్చింది, ప్రజలు వాటిని నమ్మారు, అధికారంలోకి వచ్చింది, దాన్ని ఎంతవరకు అమలు చేశారు, అమలు చేయకపోతే ప్రతిపక్షాలు ఏం ప్రశ్నించాలి, ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్, ఇదంతా ఒక ఎత్తు. కానీ పదేళ్ల ఈ ముగింపు ఉత్సవాల సందర్భంగా అందరూ కలిసి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని పార్టీల ఒక శ్రమతో లేకపోతే ఉద్యమంతో తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించింది. దాని ఉత్సవాల్లో భాగంగా ఈ గీతం సంబంధించి కానివ్వండి, సరే గతంలో బీఆర్ఎస్ దీన్ని ఎందుకు అధికారికంగా చెయ్యలేదు అది కూడా మాట్లాడదాం. కానీ ఇప్పుడు ఈ లోగో గురించి కానీ ఈ గీతం గురించి కానీ వివాదం చేసుకోవడం వల్ల ఇది ఎవరికి శోభాకరం?
ఇక్కడ అదే నేను అదే విషయానికి వస్తున్నాను. ఆ వివాదాన్ని చేసింది ఎవరు, ఆ వివాదానికి కారకులు ఎవరు? ఇవాళ నిజంగా ఈ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా జరగాల్సిందేంది, ఈ పది సంవత్సరాల కాలంలో మనం సాధించింది ఏంది, భవిష్యత్తులో ఇక ఏ ఏ రంగంలో మనం సాధించాల్సింది ఏంది అనేది ఒకసారి పునశ్చరణ చేసుకొని ఈ సమాజాన్ని సంసిద్ధులు చేసుకోవటము, అందరినీ భాగస్వామ్యం చేయటం అనేది ఈ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా ఇవ్వాల్సినటువంటి ప్రయత్నం.
రైట్. సో వివాదం చేసి వివాదం చేసింది కాంగ్రెసే అంటారు.
పక్కకు పెట్టి అది పక్కకు పెట్టి చేసిన పని ఏంటంటే పొట్ట వచ్చిన వెంటనే చేసిన పని ఏంటంటే ఈ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా ఏవైతే వివాదాస్పదం కాకూడదో వాటిని ముందుకేసి చేసిన పని ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వ అధికారిక చిహ్నాన్ని రాజముద్రని మార్చటము. ఈ రాజముద్రను మార్చడం ఎవరి కోసము, ఏ ప్రయోజనము, దాని వెనుకున్నటువంటి ఉద్దేశం ఏంది? రాజకీయ దురుద్దేశం తప్ప దాని వెనుకున్నటువంటి ప్రయోజనం ఏందని వాళ్ళ వాళ్ళు తెలంగాణ సమాజం గ్రహించేంత చైతన్యం లేదనుకుంటున్నారా?
ఏమిటి కాదు రాజకీయ కాదు ఈ రైట్ రాజకీయ దురుద్దేశం ఏంటో మాట్లాడదాం కాసేపట్లో.
తప్పనిసరిగా వాళ్ళ అంటే కేవలం కేవలం కేవలం
కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయ్యాక ఈ రాజకీయ దురుద్దేశం ఏంటో కూడా మాట్లాడదాం,
ఎందుకు అంటే ఎందుకు అంటే రాజు ఎందుకు అంటే ఎందుకంటే చెప్పాలి కూడా.
చెప్దాం. ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం కాదు మిగతా మిగతా ఇద్దరితో కూడా మాట్లాడాక రవి గారు రవి గారు వెయిట్ రవి గారు మిగతా ఇద్దరు గెస్టులతో కూడా మాట్లాడాక మళ్ళీ మీ దగ్గరకు వస్తా.
ఇవాళ ఆ దానికి ఉద్దేశం లేకుండా కేవలము ఇవాళ
వేణుగోపాల్ రెడ్డి గారు, బీజేపీ ఓవరాల్గా ఈ ఇష్యూని ఎలా చూస్తోంది అంటే పదేళ్ల దశాబ్ది ముగింపు ఉత్సవాలు, నేను ముందే చెప్పినట్టుగా రాష్ట్ర ఏర్పాటులో ఆవేళ బీజేపీ పాత్ర కానీ, కాంగ్రెస్ పాత్ర కానీ, లేకపోతే ఇటు బీఆర్ఎస్ పాత్ర కానీ, ఎవరు దాని గురించి ఎవరు వేరే అంశం వేరే అభిప్రాయం లేదు మాట్లాడడానికి. సో ఇప్పుడు జరుగుతోన్న దాన్ని ఈ వివాదంగా మారాల్సిన అవసరం, ఇంత వివాదంగా మారాల్సిన అవసరం ఉందా, లేకపోతే ప్రత్యేకంగా రాజకీయ వివాదంగా దీన్ని మారుస్తున్నారా?
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే తెలంగాణ ఉద్యమంతోనే సంబంధం లేని వ్యక్తి వాళ్ళ సీఎం అయ్యిండు, ఇది మొదటిది. రెండోది ఏమంటున్నాడు, వినుస్తుందా అండి? హలో.
చెప్పండి చెప్పండి వేణుగారు.
రెండోది ఏంటంటే, సరే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏదైతే లోగో తయారు చేసిందో పెద్ద వివాదం కాలేదు. అలా లోగో విషయం మూడు అంశాలు ఉన్నాయి ఇందులో. లోగో విషయం వచ్చినప్పుడు లోగోలో కాకతీయుల యొక్క ఆర్చి తీసేస్తాన తర్వాత ఇంకా తెలంగాణ అస్తిత్వం ఏముందండి? ఇప్పుడు తెలంగాణ సంస్కృతి వైభవాన్ని, తెలంగాణ సంస్కృతి అస్తిత్వాన్ని తీసేసి నేను రాజ్యం వెళ్తా అంటే ఏముంటుంది చెప్పండి? ఇవాళ రేవంత్ రెడ్డి తినేది కూడా కాకతీయులు పెట్టిన చెరువులు కుంటల కింద పండిన వడ్లే తింటా అంట. కాబట్టి రాజరిక ముద్ర అంటే రాజరిక ముద్ర అంటే రాజులు మంచి రాజులు ఉన్నారు, చెడ్డ రాజులు ఉన్నారు. మంచిగా పరిపాలించి ప్రజలకు అన్నం పెట్టిన రాజులు నేను విస్మరిస్తా అంటే ఎట్లా? అప్పుడు ఆ పరిపాలన ఉన్నది అట్లా నడిచింది, దాన్ని మంచిని గ్రహించన్నా వద్దా? ఇవాళ ఆయన పార్టీ కూడా స్వతంత్రం వచ్చిన కానీ ఒకటే కుటుంబం పరిపాలిస్తుంది. ఆయన ఆయన కూడా రాజరిక పరిపాలననే ఉన్నాడు, జీ హుజూర్ అని. అక్కడ ఏం డెమోక్రసీ లేదు. కానీ కాకతీయులు ఇవాళ ప్రజలకు అన్నం పెట్టి ఒక మంచి సుభిక్షమైన పాలన అందిస్తే, తెలంగాణ ఉద్యమంలో కాకతీయుల పేరు మీద పాటలు కట్టి మనం కాకతీయుల ఆదర్శాలను మాట్లాడుకొని పాటల రూపంలో పాడుకొని మనం తెలంగాణ తెచ్చుకొని ఆ లోగోలో కాకతీయ యొక్క ఆర్చి పెడితే దాన్ని తీసేస్తారంటే అందులో హంసలు ఉంటాయి రెండు, స్వచ్ఛమైన పరిపాలనకు సంకేతాలు అవి. అది మతం, అది అది ఏమన్నా మతమా హంసలు ఉండడం? ఆర్చుక. తర్వాత రామప్ప ఇవాళ మొత్తము ఆ ప్రపంచ ప్రపంచంలో ఇవాళ ఒక గుర్తింపు పొందింది. వాళ్ళ యొక్క కళలు కానీ కాకతీయులు భుక్తి భక్తి అంటే ప్రజల కన్నం పెట్టేందుకు చెరువులు నిర్మించారు. భక్తికి సంబంధించి మంచి దేవాలయాలు కాబట్టి దేవాలయ కేంద్రంగా సాంఘి ఆ సాంస్కృతిక కార్యక్రమాలే కాకుండా సామాజిక కార్యక్రమాలు కొనసాగించారు. శక్తికి వీరశైవ శక్తికి వాళ్ళు పేరు నృత్యాన్ని, ముక్తికి వీరశైవాన్ని వారు స్వీకరించారు. ఇవాళ కూడా భద్రకాళి లాంటి మంచి దేవాలయాలు, టూరిజం డెవలప్ అవుతున్నది. అయితే ఇవాళ నేనేమంటున్నా అంటే ఈ తెలంగాణ అస్తిత్వాన్ని తీసిపారేసి కాకతీయులు ఆర్చి తీసేసి అది రాజచిహ్నం అంటే ఏమన్నట్టు అది? ఇప్పుడు వీళ్ళ పార్టీలో రాజచిహ్నం లేదా? కాబట్టి తెలంగాణ అస్తిత్వాన్ని కాకతీయుల యొక్క ఆర్చిని కనుక వాళ్ళు తీసేసిందంటే తెలంగాణ అస్తిత్వం దెబ్బతీసినట్టు ఒకటి.
ఒక నిమిషం, మీరు మీరు
రెండోది రెండోది ఆగండి, ఒకటే విషయం. ఇవాళ అందెశ్రీ గారు రాసిన పాటల్లో కూడా ఒక చరణం కాకతీయులకు సంబంధించింది ఉన్నది. అంటే నువ్వు ఇప్పుడు మరి అది కూడా తీసేసిందా, నాకు ఉన్నదా లేదా తెలియదు. ఇప్పుడు ఆ ఆ గీతం బయటకు వస్తే తెలుస్తుంది, అందులో కూడా కాకతీయులది ఉన్నది. కాబట్టి ఈ విధంగా తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా ఆయన ఏదో ఆ ఏదో పాత ఆయన్ని తీసుకొచ్చి పెట్టి ఇంకేదో చేసి తెలంగాణ అస్తిత్వం దెబ్బతీస్తే తెలంగాణ ప్రజలు ఊరుకోరు, తెలంగాణ ప్రజలు ఊరుకోరు.
అంటే అట్లా కాదు. ఇప్పుడు తెలంగాణ తెలంగాణ ఒక్క నిమిషం, తెలంగాణ తెలంగాణకు ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి తెలంగాణ ప్రాంతానికి చెందిన నేత అయిన రేవంత్ రెడ్డి తెలంగాణ అస్తిత్వాన్ని తీసేయాలని ఎందుకు అనుకుంటారు?
ఒకటి
ఒక్క నిమిషం, కాంగ్రెస్ పార్టీ వర్షం కూడా తీసుకున్నాక మీ దగ్గరికి వస్తా.
ఒక్క సార్ నేను ఒక విషయం ఇంత కంప్లీట్ నేను కంప్లీట్ చేస్తాను.
చేయండి.
కాబట్టి కాకతీ కాకతీయుల ఆర్చి కనుక తీసేసి ఉంటే తెలంగాణ అస్తిత్వం తీసేసినట్టే, ఇది నంబర్ వన్. దీన్ని ఒకరు తీసేస్తే మరో పోరాటం వస్తుంది, అలా రెండో అభిప్రాయం లేదు. తర్వాత రాష్ట్ర గీతం విషయంలో కీరవాణి పెట్టిన దాని విషయంలో మాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి కావాలని అనేక మందిని పెట్టుబడులు ఆహ్వానిస్తున్నాం. ఇక్కడ సినీ ఇండస్ట్రీ ఉన్నది, వీళ్ళందరూ కూడా మన దగ్గర ఉన్నారు, వాళ్ళు తీసిన సినిమాలు చూస్తున్నారు.
కరెక్ట్.
మనం మేము కూడా ఏది పడితే మాట్లాడటం ఉండదు.
కాబట్టి సినీ ఇండస్ట్రీ ఉన్నది, దేశ విదేశాల నుంచి రాష్ట్రాల నుంచి పెట్టుబడులు ఆహ్వానిస్తున్నాం ఏ ప్రభుత్వం ఉన్నా.
Yes yes
కాబట్టి ఎవరు దాని సంగీతం మంచి నైపుణ్యం ఉన్న వాళ్ళు ఎవరు సంగీతం చేసి ఎవరు ఆ పాటను వినసొంపుగా చేస్తే తప్పులేదు, దాన్ని మేము తప్పుపట్టడం లేదు.
okay ఓకే కాదు, ఒక్కొక్క ఒక్కొక్క అంశం మాట్లాడదాం, ఒక్కొక్క అంశం డీటెయిల్డ్గా మాట్లాడదాం.
కాబట్టి ఈ కీరవాణి గారిని కానీ వారిని తప్పుపట్టడం లేదు. నేను అంటే ఈ రెండు అంశాలు రెండు అంశాల మీద చర్చ జరుగుతున్నది కాబట్టి నేను మాట్లాడుతున్నాను.
అంటే యా కాదు కాదు ఒక్కొక్క అంశం డీటెయిల్డ్గా మాట్లాడదాం. అవునవును, అంటే కాదు, ఇంకా ఇంకా మాట్లాడదాం, చర్చ ఇంకా చాలా.
ఇప్పుడు ఒకటి నా